నాని, చంద్రబాబు వస్తాడా జగన్ వస్తాడా? చంద్రబాబు వస్తాడా? వస్తాడా చంద్రబాబు? గెలుస్తాడా ఈసారి? మన సీఎం చంద్రబాబే కదా? Okay, thank you, bye,
Bye.
good night.
Bye.
Nani, Chandrababu వస్తాడా జగన్ వస్తాడా? చంద్రబాబు వస్తాడా? వస్తాడా చంద్రబాబు? గెలుస్తాడా ఈసారి? మన సీఎం చంద్రబాబే కదా? Okay, thank you, bye,
Bye.
good night.
Bye.
Nani, Chandrababu వస్తాడా జగన్ వస్తాడా? చంద్రబాబు వస్తాడా? వస్తాడా చంద్రబాబు? గెలుస్తాడా ఈసారి? మన సీఎం చంద్రబాబే కదా? Okay, thank you, bye,
Bye.
good night.
Bye.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.